నిజామాబాద్ జిల్లాలో ఉగ్ర కదలికలు కలకలం రేపుతున్నాయి. బోధన కేంద్రంగా ఉగ్రలింకులు బయటపడడంతో జిల్లా పోలీసులంతా ఉలిక్కిపడ్డారు. ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నాయనే అనుమానంతో బోధనకు చెందిన యువకుడిని ఢిల్లీ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అతని నుంచి ఎయిర్ గన్ స్వాధీనం చేసుకున్నారు. విచారణ కోసం ఆ యువకుని ఢిల్లీకి తీసుకెళ్లారు. నిజామాబాద్ జిల్లాలో ఉగ్ర లింకులపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లాలో ఉగ్రవాదుల లింకుల ఘటన కలకలం రేపుతా ఉంది. మరోసారి ఈ విధంగా నిజామాబాద్ జిల్లా ఇటు దేశంలో చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు. నిజామాబాద్ జిల్లాలోని బోధన్ కేంద్రంగా ఇటు ఉగ్ర లింకులు బయటపడ్డాయి. బోధన్లో బోధన్ పట్టణానికి చెందినటువంటి అంటే అచన్పల్లికి చెందినటువంటి యామన్ ఒక వ్యక్తిని ఇటు ఢిల్లీ పోలీసులు వచ్చి అదుపులోకి తీసుకున్న పరిస్థితి. అయితే జార్ఖండ్లో జార్ఖండ్లో ఆసర్ డానిష్ అనేటువంటి వ్యక్తి బాంబు బ్లాస్ట్కు పాల్పడుతున్నాడు అని చెప్పేసి అక్కడ రాంచీలో దాడులకు పాల్పడతారని ప్లాన్ వేస్తున్నారని చెప్పేసి అక్కడ వారిని అదుపులోకి తీసుకున్న పరిస్థితి. అతను ఇచ్చిన సమాచారంతో దేశంలో ఆరు ప్రాంతాల్లో ఇటు ఢిల్లీ స్పెషల్ పోలీసులు ఇటు విచారణ చేపట్టారు, తనిఖీలు చేపట్టిన పరిస్థితి. నిజామాబాద్ జిల్లా ఇటు బోధన్ పట్టణంలోని అచన్పల్లి గ్రామంలో ఉన్నటువంటి యొక్క యామిన్కు ఆ యొక్క ఉగ్ర లింకులు సంబంధం ఉన్నాయి, ఐసిస్తో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి ఇటు తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి మనకు కనపడ్డది. అయితే గతంలో కూడా బోధన్ బోధన్ పట్టణము ఇటు వార్తల్లోకి ఎక్కిందని చెప్పొచ్చు. గతంలో కూడా ఇక్కడ బోధన్ బోధనకు చెందినటువంటి ఆ రోహింగ్యాలు బోధన్ కేంద్రంగా రోహింగ్యాలకు అక్రమంగా పాస్పోర్ట్లు పొందినటువంటి ఘటన అప్పట్లో సంచలనం రేపింది. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలోని ఆటోనగర్ కేంద్రంగా ఖాదర్ అనేటువంటి వ్యక్తి కరాటే ముసుగులో పిఎఫ్ఐ పిఎఫ్ఐ కార్యకలాపాలు సాగించాడు. అయితే ఇది బయటపడడంతో ఎన్ఐఏ వచ్చి అతన్ని కూడా అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసిన పరిస్థితి. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా పిఎఫ్ఐని పూర్తిగా నిషేధించింది. అయితే మరొకసారి నిజామాబాద్ జిల్లా ఇటు వార్తల్లోకి ఎక్కిందని చెప్పొచ్చు. నిజామాబాద్ జిల్లాలో ఉగ్రలింకులు కలకలం రేవడంతో ఇటు స్థానికంగా అలజడి రేపింది. జిల్లా పోలీసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితి నెలకొనుంది. అయితే ఎవరైతే యామిన్ అనే వ్యక్తి ప్రత్యేక వెబ్సైట్ ద్వారా, యాప్ ద్వారా, వీడియో కాల్ ద్వారానే మాట్లాడుతున్నాడు, ఆ వీడియో కాల్ ద్వారానే మాట్లాడుతున్నట్టు ఇటు పోలీసులు గుర్తించారు. కుటుంబ సభ్యులు అయితే ఒకటే వారి యొక్క కుటుంబ సభ్యులు చెప్తున్న విషయాన్ని బట్టి చూస్తే తమ తమ కొడుకు ఎటువంటి సంబంధం లేదు, ఉగ్రలింకులు లేవు, తమ కొడుకును విడుదల చేయాలని చెప్పేసి వారి కుటుంబ సభ్యులు కోరుతున్నప్పటికీ అతన్ని బోధన్ కోర్టులో హాజరుపరిచి పీటీ వారెంట్ కింద ఇటు ఢిల్లీ పోలీసులు ఢిల్లీకి తీసుకెళ్ళినట్టు ఉంది. ఇటు ఢిల్లీ ఢిల్లీ తీసుకెళ్ళినట్టు తెలుస్తా ఉంది. ప్రత్యేకంగా అతన్ని ప్రత్యేకంగా విచారిస్తున్నట్టు తెలుస్తా ఉంది. అయితే గత ఆరు నెలల నుంచి కూడా అతను మీకు ప్రత్యేక వీడియో కాల్ ద్వారా వారితో మాట్లాడినట్టు మనకు తెలుస్తా ఉంది. ఆశీష్ డానిష్ ఇచ్చిన సమాచారం మేరకే ఇటు ఢిల్లీ నిఘా వర్గాలు బోధనలో తనిఖీలు చేపట్టినట్టు తెలుస్తా ఉంది. అయితే బోధన్ పట్టణానికి చెందినటువంటి ఉగ్ర ఆ మూలాలకు సంబంధించినటువంటి ఈ వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతని నుండి ఐసిస్ కార్యకలాపాలకు సంబంధించి కీలక సమాచారాన్ని రాబట్టినట్టు మనకు తెలుస్తా ఉంది. అయితే అతని అతని నుంచి ఒక ఎయిర్ గన్ను కూడా ఇటు ఢిల్లీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎయిర్ గన్ తీసుకున్నారు. ఎక్కడ కొనుగోలు చేశారు, ఎక్కడి నుంచి వచ్చిందనే విషయంలో అతన్ని అడిగినట్టు తెలుస్తా ఉంది. అయితే మొత్తం మీద ఇటు మొత్తం మీద నిజాం మొత్తం మీద నిజామాబాద్ జిల్లాలో ఉగ్ర లింకులు అయితే ఉగ్ర లింకుల ఘటన అయితే స్థానికంగా అయితే కలకలం రేపుతోంది. దీనిపైన ఢిల్లీ పోలీసులు, ఎన్ఐఏ ఇటు పూర్తి దర్యాప్తు చేస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది.